హాయ్ ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండు అయోధ్యలోని రామ మందిరంలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిన రోజు భారతదేశం ఒక సరికొత్త రికార్డు సృష్టించింది. రికార్డు స్థాయిలో జనవరి ఇరవై రెండవ తేదీన వ్యాపారం జరిగింది. ఇవి నేను చెప్తున్న లెక్కలు కాదండి, క్యాట్ అంటాం, Confederation of All India Traders వాళ్ళు అందించిన లెక్కల ప్రకారము ఆ రోజు భారతదేశంలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యాపారం జరిగింది. One point two five lakh crores వ్యాపారం జరిగింది. దానికి సంబంధించి మనం మాట్లాడుకుందాం, ఏం వ్యాపారము ఏంటి అన్నది. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. అయోధ్యకు సంబంధించిన చాలా వీడియోస్ మేము పెట్టి ఉన్నాము. చాలామంది చూస్తున్నారు, ఆసక్తికరంగా కామెంట్స్ రాస్తున్నారు, లైక్స్ కొడుతున్నారు. మీ అందరికీ నేను ఒక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ, ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి ఉండకపోతే సబ్స్క్రైబ్ అవ్వమని కోరుతూ విషయం లోపలికి వెళ్తూ ఉన్నాను. అయోధ్యలో రామాలయం పెడితే పేదవాడి కడుపు నిండుతుందా? అయోధ్యలో Ram Mandir కట్టడం ఏంటి? అక్కడ స్కూలు కట్టొచ్చుగా, అక్కడ ఇంకేదన్నా కట్టొచ్చుగా, అనాథ శరణాలయం కట్టొచ్చుగా, అక్కడ హాస్పిటల్ పెట్టొచ్చుగా. ఈ సన్నాయి నొక్కుళ్ళు, ఈ సూడో సెక్యులర్ భావజాలాలు, దొంగ తెలివితేటలు గత ముప్పై సంవత్సరాల నుంచి విని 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 చెవులు తుప్పు పట్టిపోయాయండి. ఇట్లాంటి డైలాగులతో చిరాకు వస్తుంది ఆ డైలాగ్స్ వినాలంటే. అంటే అక్కడ ఒక హాస్పిటల్ కడితేనో, లేకపోతే పేదవాళ్లకు ఉచితంగా ఏదన్నా అక్కడ కాస్త ఫుడ్ పెడితేనో, అన్నదానం చేస్తేనో మాత్రమే భారతదేశంలో చాలామంది కడుపు నిండుతుందండి. భారతదేశంలో ఒక మంచి పని జరిగినట్టు అండి. అయోధ్య రామాలయం అక్కడ నిర్మించగానే ఇంకా ఏమి నెలలు నెలలు కాలేదు, వారం కూడా కాలేదు, జస్ట్ జనవరి ఇరవై రెండవ తేదీన భారతదేశంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. అందులో ఉత్తరప్రదేశ్లో నలభై వేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. అతిపెద్ద రాష్ట్రం అండి ఉత్తరప్రదేశ్. ఎనభై నాలుగు ఎంపీ సీట్లు ఉన్నటువంటి ప్రాంతం. ఆలోచించండి, మన దక్షిణ భారతదేశంలోని నాలుగు రాష్ట్రాల జనాభా కలిపితే ఎంత ఉంటుందో అంత జనాభా కేవలం ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. నలభై వేల కోట్ల రూపాయల వ్యాపారం అక్కడ. ఢిల్లీలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. అంటే భక్తి ఒక్కసారి రామయ్య మీద పెరిగితే ఎంతమంది జీవించారు అన్నది మనం ఇక్కడ ఆలోచించాలి. దేశంలో తొలిసారి ఇలా జరిగింది అని క్యాట్ జాతీయ అధ్యక్షుడండి ప్రవీణ్ ఖండేల్వాల్ ఆయన చెప్పారు. చిరు వ్యాపారుల ద్వారా ఇంత బిజినెస్ జరగడం విశేషము అన్నారు. అంటే చిన్న చిన్న వ్యాపారులు లాభపడ్డారు. ఈ డబ్బంతా వ్యాపారంలో ఆర్థిక ద్రవ్యతను పెంచుతుంది అని చెప్పి చెప్పారు. అలాగే క్యాట్ లెక్కల ప్రకారము అయోధ్యలోని రామ మందిరం కారణంగా దేశంలో ఎన్నో కొత్త కొత్త వ్యాపార అవకాశాలు పుట్టుకొచ్చాయి. ఫలితంగా ప్రజలకు పెద్ద ఎత్తున ఉపాధి లభించింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యాపారవేత్తలు, స్టార్టప్ కంపెనీస్, చిరు వ్యాపారులు తమ వ్యాపారాలను విస్తరించుకోవడం కోసం కొత్త కొత్త ప్రణాళికలను రచించే సమయం ఆసన్నమయ్యింది. ఈ అంశం మీద అండి క్యాట్ త్వరలో న్యూఢిల్లీలో ఒక ప్రత్యేకమైన సెమినార్ నిర్వహించబోతోంది. క్యాట్కు చెందిన హర్ షహర్ అయోధ్య హర్ ఘర్ అయోధ్య జాతీయ ప్రచారం కింద జనవరి ఒకటి నుంచి జనవరి ఇరవై రెండు వరకు ముప్పై వేలకు పైగా చిన్న వ్యాపార సంస్థలు, పెద్ద వ్యాపార సంస్థలు దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా కార్యక్రమాలను నిర్వహించాయి. అందులో ఒక్క జనవరి ఇరవై రెండవ తేదీన లక్షకు పైగా కార్యక్రమాలను నిర్వహించారు ఆ జాతీయ ప్రచారం కింద. ఇక ఆ రోజు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉండడంతో కనీవిని ఎరుగని స్థాయిలో వ్యాపారం జరిగింది. అయితే ఏం వ్యాపారం అండి, వ్యాపారం వ్యాపారం అంటున్నారు తెగ వీడియోలో. ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు జనవరి ఇరవై రెండున జరిగిందంటున్నారు. ఏం వ్యాపారం? Ram Mandir నమూనాలు అమ్ముడుపోయాయి, పూలమాలలు, లాకెట్లు, కంకణాలు, బిందెలు, శ్రీరాముడి కాషాయ జెండాలు, రాముని టోపీలు, రాముని పెయింటింగ్స్, రాముని ఫోటోలు, ముఖ్యంగా రామ్ దర్బార్ ఫోటోలు, ఇలా మొదలుపెట్టి ఎన్నండి కోట్లాది రూపాయల వ్యాపారము ముఖ్యంగా చిరు వ్యాపారుల జేబుల్లోకి డబ్బులు వెళ్ళాయి. అంటే ఎంత ఆనందమో చూడండి. అంటే ఏ ఒక్కరి జేబుల్లోకో వెళ్ళి కోట్లాది రూపాయలు పడడం కాదు, రకరకాల వ్యాపారుల జేబుల్లోకి వెళ్ళాయి. అలాగే పండితులు, బ్రాహ్మణులు కూడా, ముఖ్యంగా అర్చకులు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆదాయం పొందారు. ప్రసాదం రూపంలో కోట్ల కిలోల మిఠాయిలు, డ్రై ఫ్రూట్స్ విక్రయించారు. అంతేకాదు క్రాకర్స్ విపరీతంగా అమ్ముడుపోయాయి, కోట్లాది రూపాయలు. మట్టి దీపాలు, అసలు ఒక బీహార్ దగ్గర అయితే అండి పద్నాలుగు లక్షల దీపాలు ఎన్నో వెలిగించారు, ఒక వార్త చూశాను. ఇక అయోధ్యలో లక్షలాది దీపాలు, చాలా చోట్ల కోట్లాది దీపాలు, మొత్తం భారతదేశం అంతా తీసుకొని చూస్తే మట్టి ప్రమిదలు. సో ఆ డబ్బులన్నీ వీధి వ్యాపారుల జేబుల్లోకి, చిరు వ్యాపారుల జేబుల్లోకి వెళ్ళాయి. వాళ్ళు నాలుగు ముద్దలు తింటారు. సో ఎంత ఆనందకరమైన విషయమో చూడండి. అలాగే ఇత్తడితో చేసిన దీపాలు రికార్డు స్థాయిలో అమ్ముడుపోయాయి. మామూలుగా పెళ్లిళ్ల సీజన్లలో ఏ స్థాయిలో అయితే వ్యాపారం జరుగుతుందో ఆ స్థాయి వ్యాపారం జరిగింది. అంతేకాదు రాబోయే రోజుల్లో Ram Mandir ఆ నమూనా ఉన్నటువంటి విగ్రహాలను, రాములల్లా ఫోటోలను, రాములల్లా విగ్రహాలను భవిష్యత్తులో కానుకలుగా ఇచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ అండి పెళ్లిళ్లల్లో గత రెండు మూడు నెలల నుంచి ఇది ప్రారంభమయ్యింది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఇలా మొదలుపెట్టి ఆర్థిక చక్రం అత్యంత వేగంగా తిరిగింది. ఒక్క జనవరి ఇరవై రెండున ఆ స్థాయిలో రికార్డు స్థాయిలో అమ్మకాలుంటే ఇక వరుసగా అండి మరో తిరుమల మరో తిరుమలను తలపిస్తోంది మన అయోధ్య. అలాగే అండి గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు విలసిల్లాలి, ఓ పక్క భక్తి పెరగాలి, సనాతన ధర్మం హిమోన్నతిని తాకాలి, సాంప్రదాయానికి విలువలు పెరగాలి. అలాగే ఇలా చిరు వ్యాపారులు, వీధి వ్యాపారులు జీవించాలి. వాళ్ళు ఆనందంగా ప్రశాంతంగా జీవించగలిగితే, అంటే డబ్బు ఒక జేబులో నుంచి మరో జేబులోకి అలా వెళుతోంది. వాళ్ళు ఏదో ఒక ప్రోడక్ట్ అమ్ముతున్నారు, డబ్బు తీసుకుంటున్నారు, ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. సో ఇటువంటి కార్యక్రమము అయోధ్య Ram Mandir నిర్మించగానే జరిగింది. అసలు కాషాయ జెండాలు అయోధ్య మొత్తం కాషాయమయం. చాలా చోట్ల అండి, పెద్ద పెద్ద నగరాలలో శ్రీరామ్ అని రాసి ఉన్నటువంటి కాషాయ జెండాలు ఎగిరాయి, కాషాయ టోపీలు పెట్టుకొని తిరిగారు. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎంతోమంది దర్జీలు ఆ టోపీలను కుట్టారు, ఎంతోమంది ఆ ప్రింట్ చేసే ఆర్టిస్టులు జై శ్రీరామ్ అని చెప్పి రాయడం, ఫోటోలు తయారు చేయడం, మిఠాయిలు తయారు చేసినటువంటి వాళ్ళకి లెక్కే లేదండి. కోట్ల కిలోల మిఠాయిలు అమ్ముడుపోయాయి. కోట్ల కిలోల మిఠాయిలు బజార్లలో ఎంతోమంది ప్రసాదాలుగా పంచినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు ఆ రోజు ఆనందంగా. ఇక పూలమాలలు లెక్కే లేదు, రాముని పేరు మీద ఉన్న లాకెట్లు లెక్కే లేదు. అలాగే కాశీతాడు అంటాం మనం, కాషాయ రంగులోను లేదా ఎరుపు రంగులో ఉన్నటువంటి తాళ్ళు మన మణికట్టు కట్టుకోవడానికి, అటువంటివి కోట్లాది తాళ్ళు అమ్ముడుపోయాయి. సో భవిష్యత్తులో కూడా అండి ఇలాగే ఎందరెందరో లాభపడబోతూ ఉన్నారు రాముల వారి పేరు మీద. ఇప్పుడు చెప్పండి, ఒక్క అయోధ్య Ram Mandir వల్ల ఇంతమంది జీవిస్తూ ఉంటే మరి అక్కడ అయోధ్యలో రామాలయం కట్టడం వల్ల పేదవాడి కడుపు నిండుతుందా అని చెప్పి డైలాగులు వేస్తే ఏమన్నా లాభం ఉందండి? చెప్పండి, ఆలోచించండి. అక్కడ స్కూలు కడితే బాగుంటుంది, హాస్పిటల్ కడితే బాగుంటుంది. దొంగ తెలివితేటలు, దొంగ దొంగ వ్యాసాలు, ఎర్ర కమ్యూనిస్టుల వ్యాసాలు, సనాతన ధర్మం మీద విషం కక్కే వాళ్ళ తెలివితేటలు, దొంగ తెలివితేటల వ్యాసాలు చాలా చాలా చదివిన్నామండి మేము న్యూస్ పేపర్స్లోను, చాలా చాలా మ్యాగజైన్స్లోను. ఇవన్నీ ఏ స్కూల్ అక్కడే కట్టాలా, ఇంకో చోట కట్టకూడదా? హాస్పిటల్ అక్కడే కట్టాలా, ఇంకో చోట కట్టకూడదా? అదే స్థలం మీద కన్నేశారండి ఈ సెక్యులర్లు, ఎర్ర దుర్మార్గులు చాలామంది. Ram Mandir మనం కట్టుకున్నాం, అక్కడ Ram Mandir అన్నది భారతీయ ఔన్నత్యాన్ని, భారతీయ సంప్రదాయాన్ని, భారతీయ విలువలను, భారతీయ చరిత్రను సజీవ సాక్ష్యంగా నిలబెట్టి హిందువులు ఐకమత్యంతో ఉంటే ఎటువంటి దుస్సాధ్యమైన కార్యక్రమాలను కూడా, కార్యాలను కూడా మనం సుసాధ్యం చేయగలము అని నిరూపించినటువంటి చరిత్ర అయోధ్య రామాలయం చరిత్ర. రాబోయే ఎలక్షన్స్లో ఇక ఏ పార్టీకి ఓటేయడానికి అందరూ ఉద్యుక్తులవుతున్నారో ఈ పార్టీకే మీకు అర్థమైపోయి ఉంటుంది. సరే, కొన్ని కొన్ని రాష్ట్రాలలో ఎవరెవరికి ఓట్లేస్తారు, ఏం చేస్తారు, ఏమేం తాయిలాలు, కులాల ఓట్లు అని నన్ను అడక్కండి, మీకు బాగా తెలియాలి. ఇప్పటికే చాలామందిలో చైతన్యం వచ్చింది. కులాన్ని దాటి ఆలోచించాలి. భారతీయ సనాతన ధర్మము, చరిత్ర, ఔన్నత్యము వీటికి విలువ ఇస్తున్న పార్టీ ఏది అర్థమైపోతుంది. ఒక్క Ram Mandir కడితే ఇన్ని కోట్ల మంది ఆనందంగా వ్యాపారులు ఆ రోజు బతకగలిగారు అనంటే మన మన దేవాలయాలలో దేవాలయాల చుట్టూ కానీ పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలలో ఎంతమంది జీవిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి, అర్థమైపోతుంది. అయితే వాళ్లను బతికించడం కోసం దేవాలయాలు కట్టరండి. నో, దేవాలయం ఉండడం ద్వారా వాళ్ళందరూ బతుకుతూ ఉన్నారు. వాళ్ళందరూ జీవించడం అన్నది ఒక సెకండరీ యాక్టివిటీ లాగా నడిచిపోతోంది. మెయిన్ యాక్టివిటీ ఏమిటి అక్కడ? దేవాలయాన్ని నిర్మించడం. దేవాలయం మీద ఆధారపడి ఎందరో జీవిస్తున్నారు. శిల్పులు, స్వర్ణకారులు, ఇక లెక్కే లేదండి. ఇంకా చూస్తాంగా కొత్త కొత్త వ్యాపారాలు పుట్టుకు రాబోతూ ఉన్నాయి అయోధ్య రామమందిర్ పేరు మీద. టూరిజం విపరీతంగా డెవలప్ అవబోతోంది. రైల్వే డిపార్ట్మెంట్ కొత్త కొత్త ట్రైన్స్ వేసింది, ఇక ఫ్లైట్స్, అయోధ్యలో కొత్త ఎయిర్పోర్టు. ఇంకా మీరు ఆలోచించి కామెంట్ సెక్షన్లో రాయండి, ఎవరెవరు భవిష్యత్తులో లాభపడే అవకాశం ఉంది, ఎవరెవరు అయోధ్య రామ మందిరం మీద ఆధారపడి జీవించే అవకాశం ఉంది, కామెంట్ సెక్షన్లో రాస్తారని చెప్పి ఆశిస్తూ జై శ్రీరామ్.